హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి తాజా వార్త ఏంటంటే తెలంగాణకు సంబంధించి ఎవరైతే పంచాయతీ కార్యదర్శులుగా పనిచేస్తున్నారో వారు ప్రస్తుతం ప్రొబేషన్ అయితే ఉంది కదా. సో ఆ యొక్క ప్రొబేషన్ పీరియడ్ని మరొక వన్ ఇయర్ పాటు పొడిగించే దిశగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మీకు ఫుల్ శాలరీస్ కూడా ఇవ్వబోతున్నట్లుగా సమాచారం. ఓకేనా? సో మీరు వేటి న్యూస్లో ఈ యొక్క అప్డేట్ని అయితే చూడొచ్చు. సో ఇది మనకు చూసినట్లయితే వచ్చే నెల నుంచి పంచాయతీ కార్యదర్శులకు ఫుల్ శాలరీ అయితే ఇస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే ప్రకటించారన్నమాట. అయితే ప్రొబేషన్ పీరియడ్ అయితే తీసేయమని మరో సంవత్సరం పెంచి నాలుగు సంవత్సరాలు చేస్తామని చెప్పి తెలిపారు. ఓకే, సాధారణ మనకు ఉద్యోగం జాయినింగ్ అయినప్పుడు త్రీ ఇయర్స్ పాటు అని చెప్పి అన్నారు. బట్ ఏంటంటే ఈ ప్రొబేషన్ అనేది మరొక సంవత్సరం పాటు పొడిగిస్తున్నారంట. అయితే శాలరీ మాత్రం మనకు ఫుల్ శాలరీ అయితే ఉంటుంది అని చెప్పి వారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? రెగ్యులర్ పంచాయతీరాజ్ కార్యదర్శులకు ఇచ్చే శాలరీ కొత్తగా చేరిన వారికి కూడా ఇస్తామని చెప్పి తెలిపారు. కార్యదర్శులపై ఎటువంటి ఒత్తిడి లేదని స్పష్టమైతే చేశారు. ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రొబేషన్ అనేది మరొక సంవత్సరం పాటు పొడిగిస్తారని చెప్పి అంటున్నారు. ఓకే, శాలరీ మాత్రం ఫుల్గా అయితే ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క డెసిషన్ పైన మీ యొక్క అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. So thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన సమాచారం వచ్చినట్లయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you.